Karkataka Rasi. అమ్మ, karkataka rasi వారికి ఎలా ఉంది ఈరోజు?
karkataka rasi వాళ్ళకి ఈ రోజున ఆశించిన ఫలితాలని చక్కగా అందుకుంటారు. అంటే ఇప్పటిదాకా అవుతుందా లేదా, ఈ యొక్క ఫలితాన్ని నేను సం సంపాదించగలనా లేదా, నాకు ఫలానా వ్యక్తి ఈ విషయంలో నాకు ఈ ప్రామిస్ చేశారు, వాళ్ళు చాలా రోజులు బట్టి రెస్పాండ్ అవ్వట్లేదు అనుకున్న వ్యక్తులు, అలాగే ఆగుతూ వచ్చిన పనులు, వృత్తికి సంబంధించిన విషయాలు మొదలైన వాటికి సంబంధించినవన్నీ కూడా ఈ రోజున మీరు అవన్నీ ఒక స్థాయిలోకి రావడం, అలాగే ఆ విషయంలో మీకు మంచి గురువు దొరకడం, వారి యొక్క ఆశీస్సులతో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, ముఖ్యంగా గృహంలో వాహన సంబంధమైన విషయాలకు సంబంధించి ఒక సమస్యని అధిగమించగలుగుతారు. అంటే నూతన వాహన కొనుగోలు కొరకు చేసే ప్రయత్నాలకి చక్కగా ఈ రోజున మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అనేవి ఏర్పడతాయి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వారికి ఈ రోజున వృత్తికి సంబంధించిన విషయాలు చాలా వరకు మీరు శ్రమ, గౌరవం, బాధ్యతలు పెరగడం, మీ ఆలోచనలు వృత్తిలో అభివృద్ధికరంగా ముందుకు సాగడం, చాలా చక్కగా మిమ్మల్ని, మీ ఆలోచనలని, సృజనాత్మక శక్తిని, మీ నూతన ఆలోచనలని వృత్తిలో పెద్దవాళ్ళు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అయినప్పటికీ కూడా దానికి తగిన విధంగా గుర్తింపు, గౌరవం రావట్లేదని కొన్ని సందర్భాల్లో మీరు అనుకున్నప్పటికీ మీరు చేసే ప్రదేశంలో కాకపోయినా మరొక చోటైనా సరే దానికి సంబంధించిన విషయాల్లో మంచి గుర్తింపు, గౌరవం, మరొకరు మిమ్మల్ని చక్కగా ప్రైజ్ చేయడం, అలాగే దానికి సంబంధించిన విషయాల్లో మీకు ఏదైనా బహుమానాలు కానీ ఇంక్రిమెంట్స్ లాంటివి కానీ వచ్చే అవకాశాలు, దానివల్ల కొంత మానసికంగా సంతృప్తి అనేది ఏర్పడుతుంది.
Kanya Rasi. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళ విషయం తీసుకుంటే వీరికి ఈ రోజున పెద్దల యొక్క సహకారం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా చక్కగా ఎదురు చూస్తున్న విషయాలు అనుకూలంగా ఉంటాయి. సంతృప్తి అనేది ఏర్పడుతుంది. మీ మీద మీకు ఒక నమ్మకం, గుర్తింపు అనేది ఏర్పడుతుంది. అలాగే పెద్దల ఆశీస్సులు అనేవి లభ్యమవుతాయి. ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శించడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అదేవిధంగా ఆ విషయంలో మీకు జీవిత భాగస్వామితో కలిసి అలాంటి కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి, ఆధ్యాత్మిక ప్రదేశాల సందర్శనకి, కుటుంబంలో సంతానపరమైన విషయాలకు సంబంధించి ఒక మంచి న్యూస్ వినడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.